ఇంకొక ఎగ్జాంపుల్ చెబుతా. ఉదాహరణకి ఒక వేటగాడు ఉన్నాడు. ఆ వేటగాడు ఒకరోజు వేటాడుతూ ఒక పక్షి, ఆకాశంలో ఎగురుతున్న పక్షిని తన యొక్క బాణంతో కిందకి పడగొట్టేశాడు. పక్షి కింద పడిపోయింది బాణం తగిలి. సో ఎగరలేకపోతుంది. ఇంతలో ఒక కుక్క వచ్చింది. కుక్క వచ్చి ఆ పక్షిని తన నోట్లో, ఎందుకంటే ఆకలి కదా, జీవస్య జీవనం, పక్షిని తినేద్దామని చెప్పి అది నోట్లో ఖర్చుకొని పక్షిని పరిగెత్తడం స్టార్ట్ అయింది. ఈ వేటగాడు అరే నా పక్షిని కుక్క తీసుకుపోతుందని చెప్పి కుక్క వెంట పడుతుంది. ఈ కుక్క ఏం చేసింది, భగవంతుడి యొక్క ఒక అక్కడే ఒక మందిరం ఉందన్నమాట, విష్ణు ఆలయం. ఆ మందిరం ఈ వేటగాడు పరిగెత్తున్నాడు కదా అని చెప్పి కుక్క అలా ఈ మందిరం చుట్టూతో తిరిగేసింది. కుక్క నోట్లో ఉన్నటువంటి ఆ పక్షి ఇంకా ప్రాణాలు కోల్పోవడానికి రెడీగా ఉంది. అప్పుడే కదా దానికి ఇంకా టైం కూడా వచ్చేసింది. అప్పుడు ఆ పక్షికి ఎటువంటి లాభం జరిగిందో తెలుసా? భగవంతుడి యొక్క మందిరాన్ని పరిక్రమ చేయడం, ఆ పాదసేవనం కిందకు వస్తుంది అనమాట. శ్రవణం, కీర్తనం, విష్ణు స్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం. సో మందిరం యొక్క పరిక్రమ పాదసేవనం కిందకు వస్తుంది. సో భగవంతుడి యొక్క మందిరం పరిక్రమ చేయటం అనే చేయటం వల్ల వచ్చే ఎంత సుకృతి ఉందో అంత సుకృతి ఆ పక్షికి వచ్చింది. ఆ పక్షికి మరు జన్మలో అది ఆ సుకృతి వల్ల ఆధ్యాత్మికంగా ఉన్నతిని పొందింది. అంటే ఇప్పుడు యాక్చువల్లీ చూడండి, పక్షి ఆల్మోస్ట్ ఆల్ మూర్చిపోయి పడిపోయింది, సొమ్మసిల్లిపోయి, ఆ చేతనం ఎటువంటి చేతనం లేకుండా దెబ్బ తగలంగానే పడిపోయింది. తను తిరిగిందా? తను తిరగల. కుక్క నోట్లో ఉండటం వల్ల దాని ద్వారా కుక్క పరిక్రమ చేయడం వల్ల కుక్క నోట్లో ఉన్న పక్షికి కూడా ఇప్పుడు పరిక్రమ చేయడం అనేది జరిగింది. ఇప్పుడు పక్షికి పరిక్రమ చేసినప్పుడు వచ్చేటువంటి ఫలితం దొరికి మరు జన్మలో అది ఆధ్యాత్మికంగా ఉన్నతిని పొందింది. ఇప్పుడు ఇక్కడ మందిరం యొక్క పరిక్రమ చేయటం పక్షి జ్ఞానంతో చేసిందా? అంటే ఇది భగవంతుడి మందిరం, ఇప్పుడు నేను పరిక్రమ చేయాలి అని చెప్పి తను తన యొక్క చేతనాన్ని ఆ తన యొక్క అవగాహనతో చేసిందా? లేదు.
అయినా సరే ఇప్పుడు ఆ పక్షికి పరిక్రమ చేసేటువంటి ఫలితం దక్కిందా లేదా? దక్కింది. అంటే ఏంటి? అజ్ఞానంతో చేసినప్పటికీ ఆ మందిరం యొక్క పరి భ్రమణం, సో అది ఏమైంది? అది ఫలితాన్ని ఇచ్చింది. అంటే ఏంటి అర్థం? ఆ భ్రమణ క్రియ ఏదైతే ఉందో మందిర భ్రమణం, దాంట్లో ఏమున్నట్టు ఆ భ్రమణ చేష్ట, భ్రమణం చేయడం అనేది చేష్ట కదా, మనసుతోనూ శరీరంతో వాణితో చేసేది చేష్ట. సో శరీరంతో చేసినటువంటి చేష్ట అది. ఆ చేష్టలో ఏమున్నట్టు? భక్తిత్వం ఉంది కాబట్టి, స్వతహాగా భక్తిత్వం ఉంది కాబట్టి ఈ పక్షి అజ్ఞానం, తనకి ఏమి జ్ఞానం లేదు, ఇది నేను ఇప్పుడు తిరగాలి అనేటువంటి జ్ఞానమే లేదు, ఇది లేకపోతే మందిరం అనే జ్ఞానం కూడా లేదు. అయినా సరే ఆ పక్షికి ఆ పరిభ్రమణ మందిర భ్రమణం యొక్క లాభం, లా భ్రమణం చేస్తే ఏ సుకృతి వస్తుందో ఆ సుకృతి వచ్చింది అంటే అర్థం ఏంటి? ఆ భ్రమణం అనేటువంటి ఆ చేష్టలో ఏమున్నట్టు? స్వతహాగా భక్తిత్వం అనేది ఉంది కదా, అందుకోసమే కదా దానికి ఇప్పుడు ఫలితం వచ్చింది. అంటే ఏదైనా ఒక చేష్టని అజ్ఞానంతో కూడా, అంటే జ్ఞానంతో కాకుండా, జ్ఞానమే కాదండి, అంటే అవగాహనతో, అవగాహన లేకుండా అజ్ఞానాదులతో కూడా చేసినప్పటికీ ఒకవేళ అందులో